బాసిపెంట అప్పలనర్సయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా, ప్రధాన వక్తగా మన అందరి ముందు నిలబడిన ఆడపులి వైఎస్ షర్మిలారెడ్డి గారికి, ఆదివాసీ గుండె చప్పుడంటూ ఆదివాసీ సమస్య పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజారక్షణ భేరి నిర్వహించి ఆదివాసుల తరపు నిలబడిన సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు, అలాగే ఈ పాడేరు పార్ల అరకు పాడేరు అసెంబ్లీకి సంబంధించి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ ఆత్మాభిమానాన్ని కాపాడుకుంటూ ఆత్మాభిమానం చంపుకొని వైసీపీలో ఉండాలేను, నేను కాంగ్రెస్ పార్టీలో వెళ్తానని చెప్పి ముందుకొచ్చిన బుల్లిబాబు గారు, ఈ కార్యక్రమానికి హాజరైన సిపిఐ జిల్లా కార్యదర్శి సత్యనారాయణ గారు, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు, మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, నేను అరకు పార్లమెంటు పార్లమెంట్ నియోజకవర్గంలో పార్లమెంట్ సభ్యుడిగా నేను పోటీ చేస్తున్నాను. నా గుర్తు సుత్తి కొడల నక్షత్రం గుర్తు. నా అభ్యర్థిత్వాన్ని ఈ రాష్ట్ర Congress party, C P I party, Aam Aadmi party బలపరుస్తుంది. కాబట్టి మీరందరూ కూడా మే పదమూడున జరిగే ఎన్నికల్లో పాడేరు అసెంబ్లీ నియోజకవర్గానికి హస్తం గుర్తుకు ఓటేసి, పార్లమెంట్ ఎంపీ ఎంపీకి సంబంధించి సుత్తి కూడా నక్షత్రం గుర్తుకు ఓటేసి మీరు అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి మీ అందరికీ నేను కోరుతున్నాను. ఈరోజు ఇండియా మీదకి వచ్చింది. ఇండియా కూటమిని చెప్పి దేశంలో ఉన్న ఇరవై ఏడు రాజకీయ పార్టీలు ఇండియా కూటమిని పేరు పెట్టుకుంటే, ఇండియా అనే పేరు పెట్టుకుంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గుండెల్లో రైలు పరిగెట్టించి ఇండియాని పేరును తొలగించాడు. మీ అందరికీ తెలుసు, భారతదేశం భారత మాత అనే పేరుతో తెర మీదకి వచ్చిన పరిస్థితి మీరు చూశారు. ఈ ఇండియా కూటమి ఎందుకు ఏర్పడింది? ఈరోజు దేశంలో ప్రజల సమస్య మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీని కావచ్చు, రాహుల్ గాంధీ గారు లాంటి వాళ్ళని జైల్లో పెట్టి ఎంపీ అభ్యర్థిత్వాన్ని రద్దు చేశారు. ఈ నాయకుల్ని హౌస్ అరెస్ట్ చేసి నిర్బంధిస్తా ఉన్నారు. ఇంత అరాచకత్వం, ఇంత నియంతృత్వం జరుగుతున్న ఈ నేపథ్యంలో ఈ నరేంద్ర మోడీ, జగన్మోహన్ రెడ్డి ఒక నిరంకుశ వైఖరిని ప్రతిఘటించడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చింది, సిపిఎం పార్టీ ముందుకు వచ్చింది, సిపిఐ ముందుకు వచ్చిన విషయాన్ని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఈరోజు మీ అందరికీ తెలుసు, ఈరోజు ఒక మహిళగా ఇంటిలో కూర్చుని ఉండడానికి సిద్ధపడలేదు షర్మిల గారు. ఈ రాష్ట్ర ప్రజానీకానికి చంద్రబాబు ఒక మోసం నుండి, జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయం నుండి ఈ రాష్ట్ర ప్రజల్ని కాపాడడానికి నేను ఉన్నానని చెప్పి భరోసా ఇవ్వడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా షర్మిల రెడ్డి గారు తిరుగుతూ ఉన్నారు.
ఈ నేపథ్యంలో మీరంతా గమనంలో పెట్టుకోవాలి. ఒక మహిళ ఈ రోజు రాష్ట్ర రాజకీయాలు శాసించడమే కాదు, రాష్ట్ర ప్రజలకి భరోసా ఇచ్చి నమ్మకం ఇచ్చి ఈ రోజు ప్రజలు విశ్వాసాన్ని కొలగ విశ్వాసాన్ని పొందుతూ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం మణిపూర్ లాంటి ఆదివాసీ రాష్ట్రంలో వనరులు దోచుకోవడం కోసం అక్కడ ఆదివాసీలు గిరిజన నేతల మధ్య తగుబెట్టి దాదాపు అరవై వేల మంది ప్రజానీకాన్ని ఊరు నుంచి తరిమేసిన పరిస్థితి చూసాం మనం. ఒక మహిళ, ఆదివాసీ మహిళని రెండు కిలోమీటర్ దూరం నగ్నంగా ఊరేగించి అత్యాచారం చేసి చంపేసినా కనీసం నరేంద్ర మోడీ ప్రకటన చేయలేదు, కనీసం సానుభూతి ప్రకటన చేయలేదు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ప్రకటన చేయలేదు, చంద్రబాబు గారు కనీసం ప్రకటన చేయలేదు. నేను ప్రశ్నించడానికి వచ్చినని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఆదివాసీ మహిళలకి మణిపూర్లో అన్యాయం జరిగితే అయ్యో పాపం అని కనీసం సానుభూతి కూడా ప్రకటన చేయలేదు. అంటే ఆదివాసుల పట్ల కానీ, మహిళల పట్ల కానీ, ప్రజల పట్ల కానీ ఎంత నిరంకుశంగా, ఎంత దౌర్జన్యంగా, ఎంత దౌర్భాగ్యంగా వ్యవహరిస్తారని చెప్పడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. అందుకే ఈరోజు మనం జాతీయ స్థాయిలో అన్ని రాజకీయ పార్టీలు ఏకమై ఈరోజు పోట్లాడడానికి ముందుకు వచ్చిన పరిస్థితి ఉంది. చెప్తున్నారు బీజేపీ గెలిస్తే నాలుగు వందల పార్లమెంట్ సీట్లు వస్తే, ఎంపీ గెలిస్తే రాజ్యాంగం మార్చేస్తామంటున్నారు. రాజ్యాంగం మార్చడానికి ఇది నరేంద్ర మోడీ గారు రాసిన తాత ముత్తాత రాసిన రాజ్యాంగం కాదు, ఇది కాంగ్రెస్ కమ్యూనిస్టులు స్వతంత్ర ఉద్యమం ద్వారా సాధించిన రాజ్యాంగం, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అని చెప్పి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు రాజ్యాంగం రద్దు చేస్తే ఏంటి అన్యాయం? దళితులకు అన్యాయం, గిరిజనులకు అన్యాయం, మహిళలకు అన్యాయం, మైనారిటీకి అన్యాయం. ఈ భారతదేశంలో కష్టం వచ్చింది, అన్యాయం వచ్చిందని మాట్లాడే పేదలందరికీ అన్యాయం. అటువంటి ప్రజాస్వామ్యం, అటువంటి లౌకిక తత్వం, అటువంటి డెమోక్రసీ ఈరోజు భారత రాజ్యాంగంలో ఉన్నప్పుడు అటువంటి రాజ్యాంగాన్ని మార్చేస్తామంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ, సిపిఎం పార్టీ కానీ, ఎన్డీఏ కూటమి పార్టీ చూసి ఊరుకోం, తిరుగుబాటు చేస్తామని చెప్పి సందర్భంగా మీ అందరికీ హెచ్చరిక చేస్తున్నాం. మీ అందరూ కూడా గమనంలో పెట్టుకోండి. రెండు వేల నాలుగులో డాక్టర్ వైఎస్ఆర్ రెడ్డి నాయకత్వంలో, వైఎస్ రాజశేఖర రెడ్డి నాయకత్వంలో సిపిఎం కమ్యూనిస్టులు అందరూ కలిసి ఆ రోజున బీజేపీని ఇంటికి తోలేసాం రెండు వేల నాలుగులో. ఈ ఎన్నికల్లో కూడా రిపీట్ కాబోతుంది. కాంగ్రెస్ సిపిఐ ఇండియా కూటమి ద్వారా నరేంద్ర మోడీని గుజరాత్ తరలించడానికి మీరు సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని మీరంతా అర్థం చేసుకోవాలి.